అందరికీ నమస్కారం అండి. శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేద వైద్య విద్యా లలిత కళా నిలయం వ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో శ్యామ్ సుందర్ వాళ్ళ సొంత ఇంటి ముందు మేస్తున్న ఆవు గురించిన వీడియో. ఈ ఆవు కూడా అంటే శ్యామ్ సుందర్ వాళ్ళ ఆవే. కొన్ని రోజులు చిన్నదారపల్లిలో ఉండేది. ఈరోజే వేపూర్కు సొంత ఇంటికి తీసుకొచ్చాం. ఇంటి ముందు గడ్డి బాగా ఉన్నందుకు ఆ గడ్డి మేపడానికై ఆవును తీసుకొచ్చాం. ఆ వీడియో ఇది. ఇంటి పక్కల ఉన్నది ఇది గురు పూజా మందిరం. నిర్మాణం పనులు మధ్యలో ఆగిపోయాయి. అవి మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఇక ఇంటి ముందు ఇదంతా కూడా పచ్చిగడ్డి. ఇది ఈ వీడియోలో చెప్పాల్సిన టాపిక్.